వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయిపల్లి గ్రామంలోని చెరువు తూము దగ్గర మధ్యాహ్నం 3 గంటల సమయంలో పామిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన 45 ఏళ్ల మహిళ ఆత్మహత్యకు పాల్పడింది. విషయం గమనించి అటువైపుగా వెళుతున్న గ్రామానికి చెందిన బోయ రాకేష్, నక్కలి చందు వెంటనే చెరువులోకి దూకి మహిళను రక్షించారు. అప్పటికే మహిళ నోటిలోకి నీరు వెళ్లడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లింది. అయినా మహిళను రక్షించాలన్న సంకల్పంతో సిపిఆర్ చేయాలని ఆలోచించారు. అనుకున్నదే తడువుగా ఇద్దరు కలిసి మహిళలకు సిపిఆర్ చేయడంతో తిరిగి ఆమె ఊపిరి పీల్చుకుంది. ఒకవైపు సిపిఆర్ చేస్తూనే మరోవైపు పోలీసులకు అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. వచ్చేలోగా ఆమెకు సిపిఆర్ తో చికిత్స చేశారు. కోలుకున్న మహిళను పోలీసుల సమక్షంలో అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మహిళ ప్రాణాలు కాపాడిన గ్రామ యువకులైన రాకేష్, చందును పోలీసులు అభినందించారు. ధైర్యంతో మహిళ ప్రాణాలను కాపాడిన యువకులకు అటు పోలీసులు ఇటు గ్రామస్తులు అభినందనలు తెలిపారు.
ఒత్తు కడిపోతు కడిపోతు కడిపోతు. ఒత్తు కడిపోతురా చేతులు.
పడు నీళ్ళు పడు.
ఒత్తు.
ఓకా అగా ఓమా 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 లేవు.
ఒత్తు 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 మా ఒత్తు కక్కుతుంది ఒత్తు ఒత్తు కొంచెం ఫ్రీ ఒత్తు ఒత్తు ఒత్తు.
ఏ నీ అమ్మ ఏం రై చేయండి, ఎవరికైనా ఫోన్ చేయండి.
శివరంగాన్ని ఫోన్ చేస్తుంటే ఎత్తుతలేడు, ఓడొస్తుండని.
నీళ్ళు తీసుకురా, బట్టలు తీసుకురా.
ఎదల వినొత్తు ఎదల వినొత్తు.
ఎదురుగా నీళ్ళు మొన్న పని చేసిందా?
పని చేస్తున్నా. అరే అంబులెన్స్ కానీ ఎవరికన్నా ఫోన్ చేయండి. ఫోన్ చేయి, అంబులెన్స్కి ఫోన్ చేయి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి.
అంబులెన్స్ చేయమో.
నా పేరు చంద్రకాంత్, మాది కానాయపల్లి గ్రామం. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు చెరువు దగ్గరికి మేము పొలం దగ్గరికి వెళ్తుండగా ఒక అనుమానాస్పదంగా ఒక మహిళ కనిపించింది. ఆమె
బట్టలు ఉతుకోవడానికి
చూసాం, మేము గమనించాము. గమనించినాక కాసేపటికి ఆమె నీళ్ళల్లో దూకిపోయింది.
బట్టలు ఉతుకుదాం అనుకున్నాం మేము, కానీ ఆమె నీళ్ళలో దూకేసింది. మేము ఏదో అనుకొని చూడ లోపల ఆమె మునిగిపోతుంటే మేము దూకేసి ఆమెను తీసుకొచ్చినాం. తర్వాత సిపిఆర్ చేసి మేము ఆమెను రక్షించి ఫోన్ చేసినాం,
పోలీసులకు అంబులెన్స్కు సమాచారం ఇచ్చాము. తర్వాత వాళ్ళు వనపర్తి ఆసుపత్రికి తరలించారు.
తరలించారు.
ఆమె ఏ ఊరు?
ఆమెది పామురెడ్డిపల్లి అని ఆమెనే చెప్పింది.
పామిరెడ్డిపల్లి అరుణ.
ఆమె కోలుకున్నది. మేము ఆమె కడుపులో నుంచి వాటర్ మొత్తం తీసేసినాం.
ఆమె కొంచెం కోలుకున్నది. తర్వాత
స్పృహ వచ్చింది. ఒక 10 నిమిషాల తర్వాత స్పృహ వచ్చింది.
మేము పోలీసులకు ఫోన్ చేసినాం. అంతే, అది జరిగింది సార్.